ప్రభువును రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి అతిశ్రేష్టమైన దివ్యనామమున మీ అందరికీ ఉదయకాలము సర్వశుభములు సర్వదీవెనలు దేవదేవుడు అనుగ్రహించునుగాక. ఆమెన్. దేవుని బిడలారా, ఈరోజు 29వ తారీఖు జనవరి నెల 2025వ సంవత్సరము. ఈరోజు ధ్యానాంశము దీర్ఘాయువు. దీర్ఘాయువు ప్రతి మనుష్యుడు భూమి మీద దీర్ఘాయువుడిగా జీవించాలని ఆశపడుతూ ఉంటాడు. ఆ దీర్ఘాయువు ఎలా వస్తుంది అనే విషయాన్ని దైవ గ్రంథాన్ని ఒకసారి ధ్యానం చేద్దాం. దేవుని బిడ్డలారా, మొట్టమొదటిగా దీర్ఘాయువు ఎలా వస్తుంది అంటే ద్వితీయోపదేశ కాండము 5వ అధ్యాయము 16వ వచనం తెలియజేస్తుంది, నీ తల్లిని తండ్రిని సన్మానించుట వలన దీర్ఘాయువు వస్తుందని. ప్రభువైన యేసుక్రీస్తు వారు తండ్రి అయిన దేవుడు తెలియచేస్తున్నటువంటి మాట ద్వితీయోపదేశ కాండము రెండోసారి ఇశ్రాయేలు ప్రజలకు ఇస్తున్నటువంటి మాట ఏమంటాడు అంటే, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు, నీకు క్షేమము కలుగునట్లు నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించునులాగా నీ తండ్రిని తల్లిని సన్మానించుము. నీ తల్లిని తండ్రిని ఘనపరచుట వలన వస్తుంది. రెండవదిగా దీర్ఘాయువు మనిషికి ఎలా వస్తుంది అని మనం పరిశీలిస్తే దేవుని బిడ్డలారా, ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 40వ వచనములో అంటాడు, మరియు నీకును నీ తరువాత నీ సంతానపు వారికి నీ క్షేమము కలుగుటకై నీ దేవుడైన యెహోవా సర్వకాలములు నీకిచ్చున్న దేశంలో నువ్వు దీర్ఘాయుష్మంతుడగునట్లు నేడు నీకు ఆజ్ఞాపించిన ఆయన కట్టడలను ఆజ్ఞలను గైకొనవలెను. ఆయన కట్టడలను ఆయన ఆజ్ఞలను గైకొనుట వలన దీర్ఘాయుష్మంతుడు వగుతువని దేవుని వాక్యము తెలియజేస్తుంది. మూడవదిగా ద్వితీయోపదేశ కాండము 5వ అధ్యాయము 33వ వచనములో దేవుడు అంటాడు, కాబట్టి మీరు కుడికే గాని ఎడమకే గాని తిరగక మీ దేవుడైన యెహోవా ఆజ్ఞాపించినట్లు జాగ్రత్త పడవలెను. మీరు స్వాధీనపరచుకునబోవు దేశము మీరు జీవించి మేలు కలిగి దీర్ఘాయుష్మంతుడగునట్లు మీ దేవుడైన యెహోవా మీకు ఆజ్ఞాపించిన మార్గములన్నింటిలో నడుచుకునవలెను. మూడవదిగా ఆయన మార్గములన్నిటిలో నడుచుకుని యెడల దీర్ఘాయుష్మంతులగుతారని దేవుని వాక్యం తెలియజేస్తుంది. నాలుగవదిగా ద్వితీయోపదేశ కాండము 17వ అధ్యాయము 19వ వచనము నుండి 22వ వచనం వరకు దేవుడు తెలియచేస్తున్నటువంటి మాట, అది అతనికి యొద్ద ఉండవలెను. తన రాజ్యమంతయు తానును తన కుమారులను ఇశ్రాయేలీయుల మధ్య దీర్ఘాయుష్మంతులగుటకై తాను తన సహోదరుల మీద గర్వించి ఈ ధర్మమును విడిచిపెట్టి కుడికి గాని ఎడమకు గాని తొలగక తాను తొలగకుండునట్లు తన దేవుడైన యెహోవాకు భయపడి ఈ ధర్మశాస్త్ర వాక్యమును నీ కట్టడలను అనుసరించి నడిచి నేర్చుకునను. అతడు తాను బ్రతుకు దినములన్నీ ఆ గ్రంథము చదవవలెను. దేవుని బిడ్డలారా, దీర్ఘాయుష్మంతుడు అవ్వాలి అంటే దేవుని వాక్యం ద్వితీయోపదేశ కాండం 4వ మాట చెబుతుంది. వాక్యాన్ని చదవాలి, వాక్యాన్ని అనుసరించి నడవాలి. ఇక ఐదవదిగా దీర్ఘాయుష్మంతుడు అవ్వాలంటే ఏం చేయాలి అని అంటే సామెతల గ్రంథము 3వ అధ్యాయము 16వ వచనము తెలియజేస్తుంది. దానిని కుడి చేతిలో దీర్ఘాయువును, దాని ఎడమ చేతిలో ధనఘనతలు ఉన్నవి. దేవుని వాక్యములో దేవుని బిడ్డ, నీవు జ్ఞానమును అడుగుట వలన, జ్ఞానమును నువ్వు పొందుకునుట వలన నీవు దీర్ఘాయుష్మంతుడు అవుతావని దేవుని వాక్యము తెలియజేస్తుంది. ఇక ఆరవదిగా సామెతల గ్రంథము 4వ అధ్యాయము 10వ వచనంలో దేవుడు అంటున్నటువంటి మాట, నా కుమారుడా, నీవు ఆలకించి నా మాటలను అంగీకరించిన యెడల నీవు దీర్ఘాయుష్మంతుడు అవుదువు. నా మాటలను అంగీకరించిన యెడల, నా మాటలను విని వాటిని అంగీకరించిన యెడల నువ్వు దీర్ఘాయుష్మంతుడువు అవుతావని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఏడవదిగా సామెతల గ్రంథము 10వ అధ్యాయము 27వ వచనములో దేవుడు తెలియచేస్తున్నటువంటి మాట, యెహోవా యందు భయభక్తులు కలిగిండుట దీర్ఘాయువునకు కారణము, భక్తిహీనుల ఆయుస్సు తక్కువైపోవును. దేవుని బిడ్డలారా, ఏడవదిగా దేవుడు చెబుతున్నటువంటి మాట, భయము భక్తి కలిగి ఉండుట వలన దీర్ఘాయుష్మంతుడు అవుతావని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఇక ఎనిమిదవదిగా దేవుడు తెలియచేస్తున్నటువంటి మాట సామెతల గ్రంథము 28వ అధ్యాయము 16వ వచనంలో దేవుడు అంటున్నటువంటి మాట, సామెతల గ్రంథము 28వ అధ్యాయము 16వ వచనంలో, వివేకం లేనివాడివై జనులను అధికముగా బాధపెట్టి అధికారి దుర్బలము ద్వేషించువాడు దీర్ఘాయుష్మంతుడు. వివేకము లేనివాడివై జనులను అధికముగా బాధపెట్టు అధికారి దుర్బలమును ద్వేషించువాడు దీర్ఘాయుష్మంతుడగును. దేవుని బిడ్డలారా, దేవుడు తెలియచేస్తున్నటువంటి ఈ 7 సంగతులను మనం అనుసరించి నడిస్తే దేవుని వాక్యం తెలియజేసింది మీరు దీర్ఘాయుష్మంతులు. తల్లిని తండ్రిని సన్మానించడం వలన నెంబర్ 1, రెండవదిగా ఆయన కట్టడలను ఆజ్ఞలను అనుసరించుట వలన, మూడవదిగా దేవుని మార్గంలో నడుచుట వలన, నాలుగు వాక్యాన్ని చదువుట అనుసరించుట వలన, ఐదవది జ్ఞానం అడుగుట వలన, ఆరు దేవుని మాటలు వినుట వలన, ఏడవది దేవుని భయభక్తులు కలిగి ఉండుట వలన, ఎనిమిది దుర్బలమును ద్వేషిస్తే దీర్ఘాయుష్మంతుడు దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఇక తొమ్మిదవ మాట ద్వితీయోపదేశకాండము 30వ అధ్యాయము 20వ వచనము. ద్వితీయోపదేశకాండము 30వ అధ్యాయము 20వ వచనంలో దేవుడు అంటున్నాడు, నీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబు ఆయన ప్రమాణం చేసిన దేశంలో మీరు నివసించినట్లు యెహోవాయే నీ ప్రాణమునకును నీ దీర్ఘాయుషుకు మూలమై ఉన్నాడు. కాబట్టి నీవు నీ సంతానమును బ్రతుకుచు నీ ప్రాణము మూలమైన నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యం నేను హత్తుకొనుడి నట్లు జీవమును కోరుకొనుడి. దేవుని బిడ్డలారా, ఆయనను ప్రేమించాలి, ఆయన వాక్యాన్ని వినాలి, ఆయన వాక్యాన్ని అనుసరించి నడిస్తే నువ్వు దీర్ఘాయుష్మంతుడు అవుతున్న దేవుని వాక్యం తెలియజేస్తుంది. అలాగే సామెతల గ్రంథము 9వ అధ్యాయము 11వ వచనంలో కూడా దేవుడు తెలియచేస్తున్నటువంటి మాట, సామెతల గ్రంథము 9వ అధ్యాయము 11వ వచనంలో, నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములగును దేవుని వాక్యం తెలియజేస్తుంది. గనక దీర్ఘాయుష్మంతులగునట్లు వాక్యాన్ని అనుసరించి నడిచి దీర్ఘాయువు పొందుకుని కృప స్థితి దేవుడు అనుగ్రహించి ఆయన కృపలో మిమ్మల్ని బలపరిచి భద్రపరిచి నడిపించునుగాక. ఆమేన్. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములయ్యా. ఉదయకాలం మందు నీ బిడ్డలైన వారికి ఈ మాటలు వివరించి ఉండగా వారి జీవితంలో దీన్ని అనుభవించుకుని ముందుకు సాగి దీర్ఘాయువు పొందుకుని కృప దయచేసి నడిపించమని యేసయ్య నామం పేరట ప్రార్థన చేయుచున్నాడు తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ తండ్రి అన్యోన్య సావాసం ఇప్పుడును ఎల్లప్పుడూను అసలు సదాకాలం తోడైన అమడిచి నడిపించును గాక. ఆమేన్. God bless you. దేవదేవుడు మిమ్ము దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.